తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాలకు మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశామని, 1800 మంది పోలీసులు విధులు నిర్వహిస్తున్నారని, గరుడ సేవ రోజు 1253 మంది పోలీసులు అదనంగా బందోబస్తు నిర్వహిస్తారని తిరుపతి జిల్లా ఎస్పీ పరమేశ్వరరెడ్డి తెలిపారు. ఈ నెల 19న జరిగే గరుడ సేవకు దాదాపు 3 లక్షల మంది పైచిలుకు భక్తులు వస్తారని, ఈ రద్దీని దృష్టిలో ఉంచుకొని పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చేశామని తెలిపారు. అలిపిరి వద్ద ప్రత్యేక పార్కింగ్ను ఏర్పాటు చేస్తున్నట్లుగా చేశామని ఆయన తెలిపారు.
తిరుమల వెంకటేశ్వర స్వామి నవరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా 19వ తారీఖున మన గరుడ సేవ ముఖ్యమైన ఘట్టం జరుగుతుంది. సో గరుడ సేవ వీక్షించడానికి పలు రాష్ట్రాల నుంచి, చుట్టుపక్కల ప్రదేశాల నుంచి కూడా జనం దాదాపు 3 లక్షల మంది వస్తారని అనుకుంటున్నాం. సో దాని తగ్గట్టుగా మనం ఫస్ట్ మిగతా బ్రహ్మోత్సవాల్లో మిగతా రోజుల్లో బందోబస్తుకి అదనంగా దాదాపు 1400 మందిని డిప్లాయ్ చేయడం జరుగుతుంది గరుడ సేవ కోసం. ఇంటెలిజెన్స్ ఇన్పుట్స్ ఏ ఉన్నా కూడా, అలాగే సబోటేజ్ యాంగిల్లో కూడా ఆల్ ప్రికాషన్స్ తీసుకొని గ్రేహౌండ్స్ బలగాలు, అలాగే ఆక్టోపస్ ఇంటెలిజెన్స్ టీమ్స్ కూడా వచ్చున్నాయి. ఇవన్నీ కూడా నిరంతరం పర్యవేక్షిస్తూ బ్రహ్మోత్సవాలు అంతా కూడా సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి ఇప్పుడు. అలాగే ముఖ్యమైన ఘట్టం గరుడ సేవ కూడా అన్ని ప్రికాషన్స్ తీసుకొని పోలీస్ యంత్రాంగం సన్నాయత్తమవుంది. సో ముఖ్యంగా మనకి గరుడ సేవ రోజు వివిధ ప్రాంతాల నుంచి బస్సులో కానీ రైల్లో కానీ పబ్లిక్ ఎక్కువ పిలిగ్రిమ్స్ వచ్చి తిరుపతి నుంచి మళ్ళీ తిరుమలకు వెళ్తుంటారు. వీళ్ళందరికీ కూడా ముఖ్యంగా విజ్ఞప్తి ఏంటంటే ఆర్టీసీ బస్సెస్ కూడా నెంబర్ ఆఫ్ ట్రిప్స్ అలాగే బస్సు సర్వీసులు కూడా పెంచడం జరిగింది. సో అందరూ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ఫోర్ వీలర్స్ వివిధ ప్రాంతాల నుంచి తిరుపతి వచ్చే వాళ్ళందరూ కూడా తిరుపతి చుట్టుపక్కల అవుట్స్కర్ట్స్లో అంతా కూడా హోల్డింగ్ పాయింట్స్ అలాగే పాస్, వెహికల్ పాస్ ఇస్తున్నామండి. ఇది పూర్తి ఉచితంగా ఇస్తున్నాం పాస్. టీటీడీ వాళ్ళు ఇస్తున్నారు. టీటీడీ వాళ్ళు మరియు పోలీస్ యంత్రాంగం ఇద్దరు కలిసి ఆ పాస్ ఇస్తున్నారు. ఈ పాస్ కేవలం అలిపిరి ఎంట్రీ కోసమే అండి, అలాగే మా స్టాటిస్టిక్స్ కోసం కూడా ఉపయోగపడుతుంది అది. సో దయచేసి బయట నుంచి వచ్చే ప్రాంతాల్లోంచి ఫోర్ వీలర్స్లో వచ్చే వాళ్ళందరూ కూడా నోటిఫై చేసిన పార్కింగ్ ప్లేసెస్ ఈ పాస్ ఇష్యూ సెంటర్స్లో పాస్ తీసుకొని అలిపిరి.